Hii friends, ఈ వీడియోలో బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని perfect fitting వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే బ్లౌజ్కి షోల్డర్ డ్రాప్ అవ్వకూడదు, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకూడదు, వాళ్ళ బాడీకి తగినట్టుగా ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని perfect fitting వచ్చేలా బ్లౌజ్ని కట్ చేసుకుందాం. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ కాబట్టి లైనింగ్ ఒకటి పావు మీటర్ ఉండేలా తీసుకున్నాను. లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ లైనింగ్ క్లాత్ని కట్ చేయడం కోసం క్రింది వైపున క్లాత్ ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసామంటే క్రింది వైపున క్రాసెస్ ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకుని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ లాంగ్ పద్నాలుగు ఇంచులు, అలాగే చెస్ట్ లూజ్ నలభై ఇంచులు అనమాట. ఈ రెండు మెజర్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకున్నప్పుడు బాడీ మీద చెస్ట్ లూజ్ని తీసుకున్నప్పుడు వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు థర్టీ నైన్ ఇంచెస్ వచ్చింది chest loose, one inch extra add చేసుకున్నాను, అంటే నలభై ఇంచులకి బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచులు కదా, ఖర్చు కోసం ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, వన్ ఇంచ్ అయినా తీసుకోండి. మీరు ఎంత ఖర్చునైతే తీసుకుంటారో అదే ఖర్చుల్ని స్టిచ్చింగ్లో తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై ఇంచులు కదా, క్లాత్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి నలభై నాలుగు చేత భాగిస్తే పది ఇంచులకి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుము దగ్గర కూడా సేమ్ మార్కింగ్ని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను. నా మెథడ్లో చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని నేను మార్క్ చేస్తాను ఫ్రెండ్స్. అందువల్ల నడుము లూజ్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోను అనమాట. అలాగే ఫ్రెండ్స్, నా మెథడ్లో ఈ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని కూడా మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ పది ఇంచులు కదా, షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సపోజ్ కొందరికి షోల్డర్ చిన్నదిగా ఉంటుంది, షోల్డర్ డ్రాప్ అవుతుంది, అలాంటి వాళ్ళకి ఒక పావు ఇంచ్ అనేది తగ్గించాలి. ఈ సైజ్ బ్లౌజ్కి మామూలుగా ఐదున్నర ఇంచెస్ వరకు షోల్డర్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకుని షోల్డర్ స్ట్రిప్ ఎంత కావాలో అంత మార్క్ చేసుకోవాలి. నేనైతే టూ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి షోల్డర్ స్ట్రిప్ని మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని మార్క్ చేసుకున్నాను. మిగిలినదంతా నెక్లోకి వస్తుంది. ఇక్కడ నెక్ విడ్త్ ఇలా, షోల్డర్ స్ట్రిప్ ఇలా అని ఏమీ ఉండదు ఫ్రెండ్స్. కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా షోల్డర్ స్ట్రిప్ని కానీ నెక్ విడ్త్ని కానీ మార్కింగ్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఈ బ్యాక్ నెక్ డీప్ అనేది కస్టమర్ చెప్పారు, సేమ్ అదే విధంగా బ్యాక్ నెక్ డీప్ని మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఈ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ ఇలా స్ట్రైట్గా ఒక బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ని క్రింది వైపు నుంచి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నేను బ్రాకెట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. అందువల్ల క్రింది వైపు నుంచి వన్ ఇంచ్ కానీ ఒకటి పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కొంచెం బ్రాడ్ వచ్చేలా ఈ విధంగా బ్రాకెట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ విధంగా షోల్డర్ని మార్క్ చేసుకున్నాము అంటే షోల్డర్ డ్రాప్ అవ్వదు. నెక్స్ట్ ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకూడదు అని అంటే మనం ఆర్మ్ హోల్ డౌన్ని సిక్స్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు.
నేనైతే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుని చెక్ చేసుకుంటాను. మనకి arm hole loose nine inches రావాలి కదా, అందువల్ల నేను ఫస్ట్ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ని అలాగే షోల్డర్ని ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ కర్వ్ని చెక్ చేసుకుందాము. ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చాయంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని కొంచెం అటు ఇటు చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నైన్ ఇంచెస్ రావాలి కదా, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ లేదా పాదం ఇంచుని మార్క్ చేసుకొని టేప్తో ఇలా చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, నైన్ ఇంచెస్కి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నాకు నైన్ ఇంచెస్కి మ్యాచ్ అయింది కాబట్టి ఇక్కడ shoulder five and half inches, arm hole down కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇస్తే నాకు ఈ మెజర్మెంట్స్కి కరెక్ట్ ఫిట్టింగ్తో షోల్డర్ డ్రాప్ అవ్వకుండా ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా పర్ఫెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ మరీ బ్రాడ్ వద్దన్నారు, అందువల్ల కొంచెం బ్రాడ్ వచ్చేలా ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్నాయి చూసారా, టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి మనం స్ట్రైట్గా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ మామూలుగా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేసుకోవాలి అని అంటే మామూలుగా ఇలా ప్లేస్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాదు. ఇక్కడ నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అలాగే స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అని అంటే క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మామూలుగా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకుని ఒక సైడ్ జాయింట్ వచ్చేలా కట్ చేసుకుంటాం. మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉంది అన్నప్పుడు హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అని అంటే క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లాంగ్ పదకొండు ఇంచులు కదా, ఖర్చు కోసం పై వైపున క్రింది వైపున వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము అంటే ఎగ్జాక్ట్గా పన్నెండు ఇంచులకి ఈ విధంగా క్లాత్ని కరెక్ట్ ఫోల్డింగ్ ఇవ్వాలి. ఎక్కువ ఇవ్వకూడదు, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ తగ్గిపోతుంది. కాబట్టి మనకి ఎంత క్లాత్ అంటే హ్యాండ్ పొడవు ఎంత కావాలో అంతవరకు ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ హ్యాండ్ లాంగ్ ఎగ్జాక్ట్గా లెవెన్ ఇంచెస్కి ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా ట్వెల్వ్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇంకొక మార్కింగ్ కూడా పన్నెండు ఇంచులకి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ లేదా three point two five inches వరకు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే మూడు పావు ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచులు కదా, ఎగ్జాక్ట్గా ఆరు ఇంచులకి మార్క్ చేసుకొని ఖర్చు కోసం one and half inch extra mark చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో arm hole loose nine inches వచ్చింది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ నా మెథడ్లో నేను తగ్గిస్తాను. మీకు సెట్ అవ్వట్లేదు అని అంటే మీకు ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోండి. నేనైతే పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ తగ్గించి నేను మార్కింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కాబట్టి ఈ కర్వ్కి సాగే నేచర్ ఉంటుంది. అందువల్ల నేను హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ తగ్గించి మార్క్ చేస్తాను. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఇలా ఈ టూ మార్కింగ్స్ని ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా కలుపుకోవాలి. మనం ఏ విధంగా అయితే క్రాస్ని మార్కింగ్ చేసామో సేమ్ అదే విధంగా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసాము అంటే హ్యాండ్ క్రింది వైపున వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. బిగినర్స్కి ఈ హ్యాండ్ డౌన్ని పర్ఫెక్ట్గా కట్ చేయడం రాకపోతే, అంటే మార్కింగ్ చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుందాం. మనం క్లాత్ని ఫోల్డ్ చేసాం క్రింది వైపున, గమనించారా? అందువల్ల ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఉంటుంది. ఈ ఫోల్డింగ్ని ఓపెన్ చేసుకున్నామంటే టూ స్లీవ్స్ సపరేట్ అవుతాయి అన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకుని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి లోతుని మార్క్ చేయడం కోసం ఇలా టూ హ్యాండ్స్ని సపరేట్గా ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ టక్స్ పాయింట్ ఉన్నాయి కదా, ఈ టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా హ్యాండ్తో ఇలా ప్రెస్ చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ ఉన్నాయి చూసారా, పై వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని హ్యాండ్స్కి లోతుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా, టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. కొంచెం కూడా క్లాత్ అటు ఇటు వెళ్ళకూడదు ఫ్రెండ్స్. టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఇలా టూ లేయర్స్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని మనం హ్యాండ్కి లోతుని డ్రా చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర వ్రింకిల్స్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా ఇక్కడ మనం లోతుని మార్కింగ్ చేయడం కోసం ఈ టూ టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపున వన్ ఇంచ్కి, క్రింది వైపున వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్లో కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి లోతుని డ్రా చేయడం కోసం మిడిల్లోకి హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇలా లోతుని డ్రా చేసుకుని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేస్తున్నాను చూసారా, ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో చిన్న టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఇక్కడ లోతు తీసాము అనేది అర్థమవుతుందన్నమాట. ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. నెక్స్ట్ ఈ మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఈ బ్యాక్ నెక్ డీప్ ఎక్కువ ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ ఇంత డీప్ ఉండదు కాబట్టి ఇక్కడ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఈ విధంగా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనం క్రాస్తో కట్ చేస్తాం కాబట్టి cross cut blouse కదా, అందువల్ల వీలైనంత క్రాస్ ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం కొంచెం నెక్ అనేది కొంచెం స్లైట్గా కర్వ్ షేప్ వచ్చింది కదా, కానీ ఫ్రంట్ పార్ట్లో నెక్ స్ట్రైట్గా మనం మార్కింగ్ వేయడం కోసం ఇలా కరెక్ట్గా నెక్ విడ్త్ ఎంత ఉందో మనం చెక్ చేసుకొని ఉంటాం కదా, అదే విధంగా ఆ నెక్ విడ్త్ని ఎగ్జాక్ట్గా పై వైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో మాత్రం పై వైపున మనకి ఈ నెక్ విడ్త్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా టేప్తో మెజర్ చేసుకొని ఉంటాం కదా బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు, ఎగ్జాక్ట్గా ఆ మెజర్మెంట్కి పై వైపుకి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్స్ని డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ లైన్స్ ఓన్లీ మీకు అర్థం అవడం కోసమే అనమాట. మామూలుగా అయితే నేను లైన్స్ని డ్రా చేయను, కానీ మీకు నీట్గా అర్థం అవడం కోసం ఈ లైన్స్ని డ్రా చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా లైన్స్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మన మెథడ్లో frontpart fitting పర్ఫెక్ట్గా రావాలి, వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా షేప్ బెల్ట్ని కానీ frontpart క్లాత్ని కానీ కరెక్ట్గా ఇవ్వాలి అంటే క్రింది వైపున ఈ విధంగా టూ ఇంచెస్కి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని లోతుని డ్రా చేసుకోవాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా లోతుని మార్క్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం already customer seven inches neck deep చెప్పారు. ఎగ్జాక్ట్గా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుని షోల్డర్ దగ్గర పాదం ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకుని ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ సెవెన్ ఇంచెస్కి పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి పై వైపుకి మార్క్ చేసుకొని కొంచెం బ్రాడ్ వచ్చేలా ఒక పావు ఇంచ్కి ఈ విధంగా స్టార్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు ఎంతైతే ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్చింగ్లో స్టిచ్ చేయాలి ఫ్రెండ్స్. అలాగే ఈ బ్లౌజ్ ఫోర్ డాట్స్తో బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఫోర్త్ డాట్లోకి మనకి క్లాత్ కావాలి అని అంటే ఈ విధంగా ఖర్చు సైడు ఇవ్వకూడదు అనమాట. క్లాత్ అనేది ఓన్లీ క్రింది వైపున మాత్రమే ఇవ్వాలి. ఇలా క్రింది వైపున క్లాత్ని ఇచ్చాము అంటే కరెక్ట్గా ఈ క్లాత్ డాట్స్లోకి వెళ్తుందనమాట. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మిడిల్ డాట్ కోసం అలాగే క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు frontpart డీప్ని అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ ఫోర్త్ డాట్ కోసం ఈ క్రింది వైపున అంటే ఖర్చు దగ్గర ఒక ముప్పావు ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫోర్ ఇంచెస్ సరిపోతుంది. మామూలుగా షోల్డర్ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి స్ట్రైట్గా మనం మార్క్ చేసుకున్నా కూడా ఎగ్జాక్ట్గా ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవచ్చు. మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుందాం. ఇలా ఎంత పెద్ద బ్లౌజ్ అయినా, మీడియం సైజ్ బ్లౌజ్ అయినా, లార్జ్ సైజ్ బ్లౌజ్ అయినా, ఎలాంటి బ్లౌజ్ అయినా మనం చెస్ట్ లూజ్కి ఈక్వల్గా వేస్ట్ లూజ్ వచ్చినప్పుడు అంటే చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ వచ్చినప్పుడు మాత్రమే మనం ఈ వేస్ట్ దగ్గర అంటే మనం ఖర్చు దగ్గర ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఫోర్త్ డాట్ని స్టిచ్ చేస్తున్నాం కదా అని ఈ ఖర్చు దగ్గర ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫోర్త్ డాట్ కోసం క్రింది వైపున మాత్రమే ఖర్చు తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసి స్టిచ్ చేయడం కోసం, అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart రావాలి కదా, కాబట్టి మనకి కరెక్ట్గా ఈ షేప్ బెల్ట్ ఎలా ఇవ్వాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇక్కడ మనం క్లాత్ని కట్ చేసాం కదా, ఇక్కడ చెస్ట్ లూజ్ పది ఇంచులు, మనకి ఖర్చును లీవ్ చేసేయాలి. ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి పది ఇంచులు కదా, పది ఇంచులకి మార్క్ చేసుకొని మిడిల్ పాయింట్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ విధంగా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ పది ఇంచులకి మార్క్ చేసిన ఈ ప్లేస్లో మనం అక్కడ మెజర్మెంట్ని నోట్ చేసుకుని వచ్చిన మెజర్మెంట్కి ముప్పావు ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ త్రీ ప్లేసెస్లో నోట్ చేసుకుని ఈ త్రీ ప్లేసెస్లో మనకు వచ్చిన మార్కింగ్కి ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, వన్ ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. మీరు ఎంత ఖర్చునైతే తీసుకుంటారో అదే ఖర్చుని స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలి. నేను వన్ ఇంచ్ తీసుకుంటాను, స్టిచ్చింగ్లో కూడా వన్ ఇంచ్ యాడ్ చేస్తాను అనమాట. ఈ విధంగా ఈ త్రీ ప్లేసెస్లో మనం ఈ మార్కింగ్స్ని నోట్ చేసుకొని ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని అయితే మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart వస్తుంది. బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్కి రావాలి. అలాగే frontpart ఏ మాత్రం పైకి వెళ్లకుండా రావాలి అంటే ఈ మెథడ్లో షేప్ బెల్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ షేప్ బెల్ట్ అనేది ఓన్లీ frontpart బస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకుందాం. క్రింది వైపున బిగ్ బార్డర్ ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్లో ఈ బిగ్ బార్డర్ దగ్గర ఎగ్జాక్ట్గా ఈ లైనింగ్ క్లాత్ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. స్లీవ్స్ పార్ట్కి ఒరిజినల్ క్లాత్ కానీ లైనింగ్ క్లాత్ కానీ అస్సలు జాయింట్స్ అనేది రాలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత పై వైపున ఫోల్డింగ్ సైడు బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ నెక్ దగ్గర మాత్రం అస్సలు కట్ చేయకూడదు ఫ్రెండ్స్. మనకి లైనింగ్ని యాడ్ చేసేటప్పుడు క్లాత్ అటు ఇటు మూవ్ అయిపోతుంది. నెక్స్ట్ క్లాత్ని టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఈ frontpart వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. మనకి క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు. క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసాము అంటే మనం షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా ఈ ఒరిజినల్ క్లాత్ని ఒక టూ త్రీ లేయర్స్ ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడ సరిపోతుందో అక్కడ ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు. మనం క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి, క్లాత్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసిన తర్వాత మనకి ఇంకా క్లాత్ ఎక్కువగా ఉంది అని అంటే ఈ షేప్ బెల్ట్లో టూ లేయర్స్ కానీ త్రీ లేయర్స్ కానీ ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ షేప్ బెల్ట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఈ ఒరిజినల్ క్లాత్ని సఫిషియెంట్గా క్లాత్ సరిపోయే విధంగా ఎక్కడ జాయింట్స్ రాకుండా కట్ చేసాం కదా. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బాడీకి తగినట్టుగా ఈ frontpart fitting కరెక్ట్గా ఇవ్వాలి అంటే డాట్స్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా టూ సైడ్స్కి కరెక్ట్గా వచ్చేలా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నేను కప్పు హైట్ కోసం త్రీ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ blouse medium bust size blouse కాబట్టి కప్పు హైట్ కోసం త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ కప్పు ఇంక్రీజింగ్ కోసం అంటే వాళ్ళ కప్పు విడ్త్ కోసం ఇక్కడ నేను ఒకటి పావు ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కప్పు ఎక్కువగా ఉంటే మనం ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు, తక్కువగా ఉంటే వన్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ తీసుకోవచ్చు. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి పావు ఇంచెస్కి టూ సైడ్స్ మార్కింగ్ చేసుకుని ఇలా క్రాస్గా లైన్స్ని డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ సెకండ్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని రెండు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని మూడు ముప్పావు ఇంచెస్కి ఎగ్జాక్ట్గా క్రాస్గా ఇక్కడ ఫస్ట్ డాట్కి క్రాస్గా వచ్చేలా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫోర్త్ డాట్ని ఈ త్రీ డాట్స్ మిడిల్లోకి ఈ విధంగా వచ్చేలా కొంచెం క్రాస్ వచ్చేలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫోర్త్ డాట్ని మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే frontpart fitting సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం డాట్స్ని మార్కింగ్ చేసుకుని మార్కింగ్ చేసుకున్న విధంగా టూ క్లోజ్కి స్టిచ్ వేసుకున్నాము అంటే frontpart fitting చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను బ్లౌజ్ కటింగ్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అప్లోడ్ చేయట్లేదు. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఈ వీడియోలోనే నేను ఈ క్లిప్ని అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, బ్యాక్ పార్ట్ నెక్ అనేది ఇలా బ్రాకెట్ నెక్ ఇచ్చాను. ఆర్మ్ హోల్ కరువు చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని రెడీ చేశాను. నెక్స్ట్ ఈ frontpart shape బెల్ట్ దగ్గర కానీ ఈ డాట్స్ దగ్గర కానీ చూసారా క్లాత్ కరెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart ready అయింది. ఆర్మ్ హోల్ కరువు కానీ చూసారా ఈ కార్నర్స్ ఎంత నీట్గా వచ్చాయో. ఇలా మనం నెక్స్ ఎలా ఇచ్చినా కూడా ఈ కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, స్టార్ నెక్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఫినిషింగ్ అంటే ఓన్లీ ఓవర్లాక్ కాదు ఫ్రెండ్స్, మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా మనకి బ్లౌజ్ సైడ్ జాయింట్ చూసారా ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్ని కట్ చేసేస్తే కాదు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఇంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసాము అంటే సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా వచ్చాయి. చూసారా, ఇలా రావాలి.
Frontpart cup shape అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ మెజర్మెంట్స్తో సేమ్ కస్టమర్కి నేను కొన్ని బ్లౌజెస్ అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ క్లిప్స్ను కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. చూసారా బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో బ్రాకెట్ నెక్, ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ చూసారా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఇలా రెడీ అయింది. frontpart fitting వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్గా ఇలా ఇచ్చానమాట. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఇలా ఈక్వల్గా వచ్చాయి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజు ఇలా రౌండ్ షేప్ కొంచెం బ్రాడ్ వచ్చేలా కట్ చేశాను. frontpart fitting చూసారా ఫ్రెండ్స్, సెకండ్ డాట్ కానీ అలాగే ఈ షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ అనేది ఇలా రావాలి. ఆర్మ్ హోల్ కరువు కానీ ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసి స్టిచ్ వేశాను. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా వచ్చాయి. నెక్స్ట్ థర్డ్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో స్క్వేర్ నెక్కే కానీ కొంచెం ఈ కార్నర్స్లో రౌండ్ షేప్ వచ్చేలా ఇలా రెడీ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ చూసారా, షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా కరెక్ట్గా వచ్చింది. అలాగే frontpart కప్ సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్గా క్లాత్ని ఇచ్చాను. షేప్ బెల్ట్ frontpart క్రింది వైపున ఈ విధంగా రావాలి. చూసారా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఈ బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. నెక్స్ట్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా రావాలన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో ఇలా బ్రాకెట్ నెక్ని అయితే ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ని ఇచ్చాను ఫ్రెండ్స్. చూసారా ఇలా frontpart ఇంత పర్ఫెక్ట్గా రెడీ అయింది. క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా వచ్చాయి. ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఈ బ్లౌజ్ని రెడీ చేసిన తర్వాత సైడ్ జాయింట్ కూడా ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వచ్చింది. బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈ విధంగా రావాలి. బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత ఇవన్నీ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నేను ఫైవ్ బ్లౌజెస్ని సేమ్ మెజర్మెంట్స్తో కట్ చేసి స్టిచ్ వేశాను. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో నేను కమ్యూనిటీలో పిక్స్ని అయితే యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.